జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు.
సాధించాం, సాధించాం,
సాధించాం,
ప్రాణాలను అర్పించాం.
సాధించాం,
సాధించాం, సాధించాం.
సాధించాం.
మానసి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, మానసి మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
రవి, ఎలా చూడు.
సాధిద్దాం, సాధిద్దాం,
కేసు.
సాధించాం,
వర్గీకరణ సాధించాం,
సాధించాం, సాధించాం.
ప్రాణాలను అర్పించాం. మాదిగా మాదిగ ఉపకారాలు, మాదిగ ఉపకారాలు ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం, దళితుల ఐక్యత,
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. మాదిగారుల ఐక్యత, మాదిగారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధించాం, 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 ప్రాణాలను అర్పించాం. సాధించాం, సాధించాం. మాదిగ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, మాదిగ మందా కృష్ణమాదిగ నాయకత్వం.
సాధించాం.
సాధించాం, సాధించాం,
వర్గీకరణ సాధించాం,
సాధించాం, సాధించాం,
వర్గీకరణ సాధించాం,
సాధించాం, సాధించాం.
వర్గీకరణ సాధించాం.
చెప్పు, రెండు మాట చెప్పు.
గారు ఉత్సవం మాత్రం చాలా గట్టిగా జరిపించాం మేము ఆర్ట్స్ కాలేజీలో. ఎక్కడ లేనంత జనంగా వచ్చి మరి ఆ వేళ నుంచి ఈ మనిషి ముప్పై సంవత్సరాల నుంచి కూడా వర్గీకరణ కోసం పాటలు పడ్డాం. ఎన్నో మంది ప్రాణాలు మరి ఎస్సీలు బలిగొన్నారు. అయినప్పుడు కూడా స్పందించలేని ప్రభుత్వం మరి ఈ రోజు మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ రోజు ఇలా జరిగిందంటే మాకు అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు కూడా ఏది ఎప్పుడు వర్గీకరణ చేద్దాం చేస్తాం చేస్తామంటే ఇందులో కొంతమంది దుష్ట శక్తులు వర్గీకరణ అవి కూడా చేశారు. అయినా మీరు సాధించగలగాలని సభాముఖంగా చెప్తున్నాం మేము. మీరు ఎవరు ఆఫ్ చేసేసారు ఉద్యమం ఆగదని చెప్పి ఆ వేళ మందకృష్ణ గారు మాది గారు చెప్పారు. ఆ దాని మేరకు ఈవేళ మేము సాధించామని సగర్వంగా చెప్తున్నాము. న్యాయం గెలిచింది, మేమే గెలిచాము. అది చంద్రబాబు నాయుడు గారి హయాంలోని అని సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక మీద ఏ కార్యక్రమం చేసినా అన్నింటి ముందుండి చేద్దాం తెలియజేసుకుంటూ విరమించుకున్నాను.
మరి ఏబీసీ వర్గీకరణ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేయడం జరిగింది. మరి మాదిగలకి, మాదిగ ఉపకులాలకి నిజమైన స్వతంత్రం మరి నిన్నటి రోజున వచ్చిందని మనం నిజంగా గర్వపడాలి. మరి మందకృష్ణ మాదిగ గారికి మాదిగ తరపున పాదాభివందనాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
రెల్లు కులాల తరపున ఈ ఎస్సీ వర్గీకరణకు చేసినందుకు చాలా సంతోషకరంగా ఉంది. మాకు ఏ కేటగిరీలోని మహిళలకే రిజర్వేషన్లు కల్పించారు. ఇది జనరల్గా చేస్తే ఇంకా బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఈ విజయోత్సవానికి ముఖ్య కారకులైనటువంటి మన మన మందకృష్ణ గారికి పాదాభివందనాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ముప్పై సంవత్సరాలు అలుపెరిగిన పోరాటం, ఒక దళిత సంఘ పోరాటం ముప్పై సంవత్సరాలు సాధించడం అంటే ఇది చిన్న విషయం కాదు. కానీ బాధాకరం ఏంటంటే నిన్న ఇచ్చిన తీర్పుని సుప్రీంకోర్టు తప్పుపడుతున్నటువంటి కొంతమంది సోదరులు నిన్న బ్లాక్ డే అన్నారు, సుప్రీంకోర్టు కుట్ర చేసిందన్నారు. సుప్రీంకోర్టుని ప్రశ్నించే హక్కు అధికారం మన ఎవరికీ లేదు. ఇది చాలా ధర్మమైన పోరాటం. రాజ్యాంగం పరంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని కులాల జనాభా తమాషా ప్రకారం పదిహేను శాతం రిజర్వేషన్ అనుభవించమన్నారు. అదే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కానీ గతంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండేవారు, ఒక ఎంపీ, రాజమండ్రి మేయరు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా ఒక వర్గం వారు అనుభవిస్తూ బ్లాక్ డే అనడం అనేది ఎంతవరకు సమంజసం? ముగ్గురు ఎమ్మెల్యేల్లో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఒక మాదిగైనా, ఒక రెల్లి అయినా, ఒక మోచి అయినా ఉన్నారా?
మీ గుండె మీద చేయి వేసుకొని మీ అంతరాత్మతో మీరు మాట్లాడండి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక ఎమ్మెల్యేనే ఉన్నాడా? మీరే అనుభవించారు, మీరే అన్ని పదవుల్లో తీసుకున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు సమానంగా పంచమంటే మీకు బాధ కలుగుతున్నదా? బ్లాక్ డే అంటారా? సుప్రీంకోర్టు తప్పుడు తీర్పు చెప్పిందంటారా? ఇంకా చెప్పాలంటే రాజ్యాంగ పదవులు, ఎమ్మెల్యే ఎమ్మెల్యే రాజ్యాంగ పదవులు అనుభవించినటువంటి ఒక వ్యక్తి, రెండుసార్లు ఎంపీగా ఉన్నటువంటి ఒక వ్యక్తి సుప్రీంకోర్టు తప్పు పట్టడం అంటే అది రాజద్రోహం, రాజ్యాంగ ద్రోహం. మీ మీ అంతా పరిశీలన చేసుకోండి. మీ రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. మీరు ఎన్నిసార్లు ఎంపీ అయ్యారంటే అందులో మాదిగల ఓట్లు కూడా ఉన్నాయి. ఆ విధంగా మీరు గెలిచారు. రాజశేఖర రెడ్డి గారు నా వర్గీకరణ నా జీవితాశయం అన్నాడు. అలాగే Usha Mehra commission, Ramachandra commission, Lokur commission, ఈ కమిషన్ అన్ని కూడా వర్గీకరణ అనుకూలంగానే ఇచ్చేది తప్ప వ్యతిరేకంగా ఇవ్వలేదు. అన్నిటికన్నా ద్రోహం ఏంటంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి కూడా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉండి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి మాకు ద్రోహం చేశారు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కొంతమంది నాయకులకి ఈరోజు ఈ దుస్థితి పట్టింది. ఈ మీకు ఏ పదవులు లేక ఏమీ లేక ఈ గొడవను బ్రేక్ చేసి మాలలను రెచ్చగొట్టాలని చూస్తున్నారు. మాలలు శాంతియుత పరులు, మాలలు కూడా అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకున్నారు కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డిని ఓడించారు, చంద్రబాబు నాయుడిని గెలిపించారు, ఈ మోదీని గెలిపించారు. మేము ప్రత్యేకంగా ఎన్డీఏ కూటమికి కృతజ్ఞతలు అంటాం, మోదీ కృతజ్ఞతలు అంటాం, చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు అంటే పవన్ కళ్యాణ్ కృతజ్ఞతలు అంటాం. మేము రాజమండ్రి గోరంట్ల బుచ్చయ్య గారికి, వాసు గారికి, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అన్ని పార్టీలు మేము కృతజ్ఞతలు అంటాం.